Audio Jungle. Audio Jungle.
పెద్ద మనిషి వెనక నువ్వు, పెద్ద మనిషి నువ్వు వెనక ముందుకు పోకట్లా. ఆ చేపలేసి ఫోటోలు తీ నువ్వు ఫోన్లో అన్న, వీడియో ఆపు.
తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాక బంగారు తెలంగాణను సాధించాలంటే మరి పరి- ప్రతి ఒక్క కుల వృత్తి చేసుకుని బతుకునే ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలని చెప్పి మరి దేశంలో ఎక్కడ లేని విధంగా మరి కు- కుల వృత్తులను ప్రోత్సహిస్తూ మా ఇటువంటి మంచి కార్యక్రమాలను మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేస్తూ ఉన్నారు. మరి ఇది ఇటువంటి కార్యక్రమాలు దేశంలోనే ఎక్కడ కూడా జరగట్లేవు. మీరు అందరు కూడా ఇవి గమనిస్తూనే ఉన్నారు. మరి అదేవిధంగా మరి ముదిరాజ్ సంఘం, ముదిరాజ్ కమ్యూనిటీకి కూడా పెద్దపీట వేస్తూ మరి ఎక్కడెక్కడైతే చెరువులు ఉన్నాయో మరి ప్రతి చెరువులో కూడా ఉచితంగా చేప పిల్లను పంపిణీ చేస్తూ గత కొన్ని సంవత్సరాలుగా మరి దీన్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు. మనమందరం ఇంకోటి గమనించాలి, ఇంతకుముందు తాండూరు పట్టణంలో మనం చేప తినాలంటే ఎంత ఎతికినా దొరకకపోతుండే, ఏడో వికారాబాద్కి వెళ్ళో హైదరాబాద్కి వెళ్ళో తెచ్చుకునేటోళ్ళం. కానీ ఇప్పుడు మనం ఎక్కడ చూసినా ఏ గల్లీ చివర్లో చూసినా కానీ మనకు పుష్కలంగా చేపలు దొరుకుతూ ఉన్నాయి. మరి ఆ ఘనత కూడా మరి మత్స్యకార సంఘానికి మరి మన టీఆర్ఎస్ ప్రభుత్వానికి దక్కుతుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి దాంతోపాటు ఈరోజు మనం గమనించినట్టయితే మనకు భారీ వర్షాలు గత యాభై సంవత్సరాలుగా ఎన్నడూ కురవని భారీ వర్షాలు కురిసి మరి ఇప్పుడే ఏడీ గారు చెప్పారు ఐదు వందల ఆరు చెరువులు పుష్కలంగా నీళ్లు నిండినాయని చెప్పి. ఇది మీకు అందరికీ ఒక అదృష్టంగా భావించాలి. మీ అన్ని చెరువులు కూడా మరి చేప పిల్లలతోని దాదాపు కోటి చేప పిల్లలు కేవలం మన వికారాబాద్ జిల్లాలోనే వేసిందంటే అది అసలు కని విని ఎరగని విషయం అని చెప్పి కూడా నేను బల్లగుద్ది చెప్తా ఉన్నాను. కాబట్టి అందరూ కూడా ముదిరాజ్ సంఘం వాళ్ళు, మత్స్యకార సహకార సంఘం వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా సమయనంగా ప్రతి ఒక్కరు కూడా మీ మీ తోటి కమ్యూనిటీ వాళ్ళే కాబట్టి అందరూ కూడా కలిసిమెలిసి కొట్లాడకుండా అందరూ కూడా మంచిగా చేసుకోవాలని చెప్పి నేను తెలియజేస్తూ, మరి ఈరోజు జుంటుపల్లి చెరువులో దాదాపు రెండు లక్షల యాభై వేల చేప పిల్లను ఈరోజు మనము ప్రభుత్వం ద్వారా వేయడం జరిగింది.
నమస్కారాలు. వికారాబాద్ జిల్లాలో ఎక్కడ చూసినా కూడా చెరువులు పెద్ద ఎత్తున నిండడం జరిగింది. ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి లేని వర్షాలు పడి ఎక్కడ పోయినా కూడా, ఏ గ్రామానికి పోయినా కూడా చెరువులన్నీ కూడా పెద్ద ఎత్తున నిండున్నాయి. కాబట్టి మరి చేపలు కూడా మనకు ఇక్కడ కోటి చేపలు కూడా వేసుకోవడం కూడా జరుగుతున్నది. జుంటుపల్లి ప్రాజెక్ట్ అంటే చాలా పెద్దది. వర్షాలు పడ్డా పడకుండా ఈ జుంటుపల్లిలో ఎప్పుడు కూడా నీళ్లున్నటువంటి చెరువు ఇది. మరి ఇలాంటి చెరువులో పెద్ద ఎత్తున చేపలు పెంచుకోవడం చాలా సంతోషంగా ఉన్నది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా కుల వృత్తులు అయితే ఎవరైతున్నారో ముదిరాజులు కానీ, గౌడ్స్ కానీ, మరియు యాదవ్స్ కానీ, ఇక గొల్రిచ్చే కార్యక్రమం కానీ, చేపలు పెంచుకునే కార్యక్రమం కానీ మంచి కార్యక్రమాలు తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంతకుముందు మనం చేపలు వేరే రాష్ట్రాలకు వెళ్ళి తెచ్చుకునేది, బెంగళూరుకి వెళ్ళి చెన్నైకి వెళ్ళి చేపలు వచ్చేది. ఇవాళ మళ్ళీ అట్లాంటి పరిస్థితుల్లో మన రాష్ట్రంలో ఉన్నటువంటి చేపలు మనమే తినాలనే ఉద్దేశంతో, కుల వృత్తులకు కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనే ఉద్దేశంతో ఇలా గొర్రెలు కూడా పెద్ద ఎత్తున ఇవ్వడం జరిగింది. గొర్రెలు పెంచుకునే వాళ్ళు గొర్రెలు పెంచుకోవడం చిన్నది అనుకోవచ్చు, గొర్రెలు అన్నది అది చిన్నది కాదు. ఇలా నిజంగా కూడా వాళ్ళ వృత్తులకు చాలా డబ్బులు వచ్చే మంచి కార్యక్రమం కాబట్టి పెద్ద మనసుతోటి కేసీఆర్ గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఇలాంటి కార్యక్రమాలు తీసుకొని కుల వృత్తులు అందరూ కూడా గౌడ్స్ కానీ, యాదవులకు కానీ, ముదిరాజులకు కానీ మంచి కార్యక్రమాలు పెట్టి కోట్లాది రూపాయలు సబ్సిడీ ఇచ్చి కూడా చేయడం జరుగుతున్నది. దీని అంతా కూడా మనం ఆసరా చేసుకోవాలి. మరి ఇక్కడ లోకల్ ఉన్నటువంటి సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, ఇక సంఘ కుల పెద్దలు ఎవరైతున్నారో సొసైటీస్ అంతా కూడా ముందుకొచ్చి ప్రభుత్వము ముఖ్యమంత్రి గారు ఇచ్చే సాయం పొందాలి. మరి ఇప్పటిదాకా సోదరుడు చెప్పినారు, చిన్న చిన్న సమస్యలు ఉంటాయి గ్రామాల్లో, వాటిని అన్నిటి కూడా మంచి ఆఫీసర్ ఉన్నాడు మనకు. మరి ఆఫీసర్ అంతా కూడా కూర్చో.
Audio Jungle. Audio Jungle.